Tuni Payakaraopeta శివాలయాలు శివనామస్మరణతో మారుమ్రోగాయి. ఆధ్యాత్మిక భక్తితత్వం అణువణువునా వెల్లివిరిసింది. లింగోద్భవ కాలంలో లింగ స్వరూపంలో ఉన్న పరమేశ్వరుని దర్శించి భక్తులు తన్మయత్వం పొందారు. తపోవనం ఆశ్రమంలో సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారు స్ఫటిక లింగానికి విశేష పూజలు నిర్వహించారు.
మహాశివరాత్రి పర్వదినము సందర్భంగా శివాలయాలు భక్తులతో కిక్కిరిశాయి. తుని గవరపేట శివాలయంలో ఆలయ ప్రధాన అర్చకులు కొండవీటి రామలింగేశ్వర శర్మ ఆధ్వర్యంలో స్వామివారికి విశేషంగా అభిషేకములు జరిగాయి. ఉమారామలింగేశ్వర స్వామివారిని అర్ధనారీశ్వరుని అలంకరణ చేసి భక్తులను తరింపజేశారు. వేల సంఖ్యలో భక్తులు ఉపవాస దీక్షలు చేసి స్వామివారిని దర్శించుకుని పునీతులయ్యారు. మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, తాండవ షుగర్స్ మాజీ చైర్మన్ సుర్ల లోవరాజు, మల్లా గణేష్, పలువురు టీడీపీ నేతలు దర్శించుకున్నారు. కమిటీ సభ్యులు భక్తుల సౌకర్యార్థం విస్తృత ఏర్పాట్లు చేశారు. శివరాత్రి యొక్క విశిష్టతను రామలింగేశ్వర శర్మ భక్తులకు వివరించారు.
అలాంటి కాలంలో ఇవాళ మహాశివరాత్రి. నెలకోసారి వచ్చేది మాసానికి మాస శివరాత్రి, సంవత్సరాంతంలో మాఘ బహుళ త్రయోదశి తత్కాల చతుర్దశి తిథి యందు మహాశివరాత్రి. అలాంటి శివరాత్రి లింగోద్భవ కాలము చతురాయన అర్చన అంటారు. చతురాయన అర్చన అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము లింగోద్భవ కాలము అంటే షట్కాల శివ పూజ అంటాడు. ఆరు కాలాల శివార్చన చెయ్యాలి అని శాస్త్రం, శివపురాణం శాస్త్రం. అలాంటి చతురాయన పూజ మహాశివరాత్రి. అలా ఈ లింగోద్భవ కాలంలో మన చావలవారి వీధిలో వేయించేసి ఉన్న శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో కొన్ని సంవత్సరాలుగా ఈ లింగోద్భవ కాల అభిషేక అర్చనలు భక్తులు చాలా సహృదయంతో అన్యోన్యంగా ప్రతి సంవత్సరము ఆ ఆలయాన్ని అనుగ వస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపిస్తూ విశేషమైన పుణ్యాన్ని ఆస్వాదిస్తున్నారు. అలాంటి ఈ కాలంలో భగవంతుణ్ణి వందే పార్వతీ పరమేశ్వరౌ, ఇవాళ స్వరూపం కూడా అభిషేకం అర్చన అనంతరం కూడా పార్వతీ పరమేశ్వరులు ఒకే ముఖంలో దర్శనమిస్తారు. ఇవాళ అంచేత అర్ధనారీశ్వరం, ఆ భర్తని అనుగ్రహించి ఆయనలో అర్ధభాగం పొందింది ఆ పరమ పార్వతీదేవి. అలాగే హరిహరహ, ఆ విష్ణువుకి హరి హరుడికి హరికి కూడా భేదం లేదు. అలా భేదం చూస్తే చాలా దోషం చెప్పారు. అలా ఏంటంటే ఆయన్ని కూడా ఉపదేశించి ఉపాసించి విష్ణువు కూడా అర్ధ శరీరాన్ని పొందాడు శివకేశవుడు. అంచేత అలా ఉద్భవించిన కాలం లింగోద్భవ కాలం. అలాంటి కాలంలో ఆ పరమేశ్వరుణ్ణి అభిషేకించిన, నమస్కరించిన, ధ్యానించిన విశేషమైనటువంటి పుణ్యాన్ని ఆ యొక్క శివ అనగా.
శివాయ. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా ఈ రోజు కార్యక్రమాలు చేస్తున్నారు మహాశివరాత్రి ఉత్సవ కమిటీ. ఈ ఉత్సవ కమిటీకి ప్రెసిడెంట్లు, సెక్రటరీలు ఎవరూ లేరండి, అందరూ సభ్యులే. మొత్తం అందరూ ఈ గవర్నమెంట్ ఉన్న వాళ్ళు అందరూ సభ్యులే. అందరూ ఏకమాడుతూ ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఈ ఇన్ని కార్యక్రమాలు మేము చేయగలుగుతున్నాం అంటే మేము ముఖ్యంగా దాతల సహకారం, ఈ దాతల సహకారంతోనే మేము అన్ని కార్యక్రమాలు నెరవేరుతున్నాం. ఈ దాతలు అన్న వాళ్ళు ఒకరిద్దరు కాదండి, సుమారు ఒక వంద మంది వరకు ఉన్నారు. ఈ వంద మంది పేర్లు చెప్పడానికి ఇప్పుడు టైం సరిపోదు. ఈ దాతల సహకారంతోనే మేము చేస్తున్నాం. తర్వాత ఈ సంవత్సరం మాకు ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణ గారు, మన తుని ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు, మా వార్డు చైర్మన్ గారు ఇరిగంటి సత్యనారాయణ గారు, సుర్లావరాజు గారు సహకారంతో మాకు ఎప్పుడు కూడా వాళ్ళ సహకారం ఉంటుంది. వాళ్ళ సహకారంతోనే మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ దాతల సహకారంతో మరిన్ని కార్యక్రమాలు చేస్తాం, మరిన్ని కార్యక్రమాలు చేస్తాం. దాతలు కూడా మాకు సహకరిస్తున్నారు. ఇంకా కొంతమంది మేము దాతల దగ్గర వెళ్ళలేకపోతున్నాం. దాతలు మాత్రం మాకు మేము చూసి కార్యక్రమాలు చూసి చాలా ఇదిగా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు.
హ్యాపీ శివరాత్రి అందరికీ కూడా. ఈ మహాశివరాత్రి పర్వదినం జరుపుకుంది చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పర్వదినానికి ఎంతో సంతోషంగా జరుపుకోవాలి. ఎందుకంటే శివుడు మనకి ఎంతో మార్గదర్శకుడుగా నిలిచిన రోజు ఇది. అలాగే లింగోద్భవం జరిగే టైం కూడా వచ్చేస్తుంది మనకి. అలాగే మనకి ఇంకో చెప్పాలి అంటే ప్రతి విషయంలోనూ కూడా శివజ్ఞానం అనేది ఉండాలి. ఎలాగంటే సత్యం, న్యాయం, ధర్మం, సుందరం, ఈ నాలుగు కూడా శివజ్ఞానంలో ఉంటుంది. అలాంటి శివజ్ఞానం కలిగి ఈ పర్వదినాన్ని తెలియజేస్తారు. మనకి పన్నెండు మహాశివరాత్రుల్లో అమోఘమైన శివరాత్రి ఈ మహాశివరాత్రి. మాఘమాసం వచ్చిన శివరాత్రిని అత్యంత భయపూర్వకంగా జరుపుకోవాలి. అలాగే ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా మంచిగా చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు. చాలా thanks.
Shri Gauri యువజన సంఘం మహాశివరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. దీన్ని ప్రతి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం నుండి ఈ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో తునిపట్నంలో ఉన్నటువంటి అనేక మంది దాతల ఆధ్వర్యం వాళ్ళ విరాళాలతో ఈ కార్యక్రమాలని భక్తి సమ్మేళనాలతో జరగడం జరుగుతుంది. ఈ రోజున కూడా అనేక కార్యక్రమాలని, భక్తి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు భజన ఏకాంగ కార్యక్రమం, అదేవిధంగా కూచిపూడి నృత్య ప్రదర్శన, అదేవిధంగా గానామృతం అనే కార్యక్రమం, తర్వాత బొద్దవరం గ్రామం వాస్తవులచే కోలాట కోలాట నృత్య ప్రదర్శన, అదేవిధంగా తుని గవరపేట.